ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం అధికారంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వాధినేతలు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, మరో ముఖ్యమైన మంత్రి నారా లోకేష్ గారు, బీజేపీ వ్యక్తులు ఎన్నికలకు ముందు అధికారంలో లేనప్పుడు అధికారం కోసం అనేక అబద్ధాలు ఆడడం జరిగింది. ఎందుకు అబద్ధాలు అంటున్నామంటే, ఎన్నికలు అయిపోయిన తర్వాత వాళ్ళ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అనేక కేంద్ర సంస్థలు వాళ్ళు చేసిన ఆరోపణలు తప్పు అని నివేదికల రూపంలో ఇవ్వడం వల్ల మనము అబద్ధాలు ఆరోపణలు అంటున్నాం. వాటిల్లో ఒకటి, అప్పటి ప్రభుత్వం కల్తీ మద్యం అమ్ముతుంది, దాని మూలంగా వేలాది మంది చనిపోయినారు, చాలామంది లివర్లు కిడ్నీలు పాడైపోయినటువంటి ఆరోపణలు చేయడమే కాకుండా చంద్రబాబు నాయుడు గారు పదే పదే అన్నటువంటి మాట, మేము అధికారంలోకి వచ్చిన వెంటనే నాణ్యమైన మద్యాన్ని సరసమైన ధరలకు ఇస్తామని ముఖ్యమంత్రిగా లేనటువంటి చంద్రబాబు నాయుడు గారు అప్పుడు ప్రకటించడం జరిగింది. ప్రస్తుతం డిప్యూటీ సీఎంగా ఉన్న పవన్ కళ్యాణ్ గారు అన్నటువంటి మాట, ముఖ్యంగా తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాల పర్యటనలో ఎన్నికలకు ముందు, జగన్ మా మద్యం ప్రియుల పట్టగొట్టావు జగన్, కల్తీ మద్యం అమ్మడమే కాకుండా అధిక ధరలకు అమ్ముతున్నావు జగన్ అనేటువంటి మాటలు అనడం జరిగింది. ఇవన్నీ తర్వాత ప్రజలు ఎలక్షన్స్లో అరే వీళ్ళు అధికారంలోకి వచ్చే సరసమైన ధరకు నాణ్యమైన మద్యం ఇస్తారు, పొట్ట కొట్టకుండా పొట్ట నిండే మద్యం వస్తుందని అనేక ఆశలు పడి ఓట్లు వేసిండ్రు, అధికారంలోకి వచ్చిండ్రు. కానీ ఈ 15 నెలల కాలంలో ఈ కూటమి ప్రభుత్వం అమ్ముతున్నటువంటి మద్యం నాణ్యమైందేనా అంటే 100కు 100% నాణ్యమైంది కాదు అని చెప్తున్నాం. ఇది మనం అంటున్నటువంటి మాట కాదు. ఈ 15 నెలల కాలంలో అనేక సందర్భాల్లో తెలుగుదేశానికి సపోర్ట్ చేస్తున్నటువంటి ఈనాడు, ఏబిఎన్, ఆంధ్రజ్యోతి వాళ్ళ యొక్క మీడియాలన్నీ కూడా అప్పుడప్పుడు ప్రస్తావించడం జరిగింది. సరే, ఇదంతా ఎందుకు చెప్తున్నామంటే, నిన్నటికి నిన్న రాయలసీమలోని అన్నమయ్య జిల్లాలోని తంబలపల్లె నియోజకవర్గంలో మొలకల చెరువు అనేటువంటి ఒక గ్రామం దగ్గర తెలుగుదేశానికి సంబంధించిన ఒక వ్యక్తి నకిలీ మద్యం తయారు చేసే ఫ్యాక్టరీనే నెలకొల్పినాడు. అది నిన్న బయటపడడం జరిగింది. ఏదో చిన్న చిన్నది కాదు, ఏదో ఒక డబ్బా, రెండు డబ్బాలు, 1000 లీటర్లు, 10,000 లీటర్లు తయారు చేసి కాదు, ఏకంగా ఫ్యాక్టరీనే పెట్టిండు. ఆ ఫ్యాక్టరీ కూడా ఎట్లా, మనుషులతో కాదు, అన్ని యంత్రాలతోనే తయారు చేయబడేటువంటి అధునాతనమైనటువంటి టెక్నాలజీతో నాణ్యమైనటువంటి మద్యం కాకుండా కల్తీ మద్యాన్ని తయారు చేయడానికి ఏర్పాటు చేసుకున్నాడు. ఆ వ్యక్తి తెలుగుదేశానికి సంబంధించిన సురేంద్ర నాయుడు అనేటువంటి వ్యక్తి అంట. ఇది మనం చెప్పట్లే, అన్నమయ్య జిల్లాకు సంబంధించి ఈనాడు పేపర్లో ఆ జిల్లా ఎడిషన్లో వచ్చినటువంటి వార్త ఆధారంగా మనం చేస్తున్న వీడియో ఇది.
అక్కడ ఆ ఫ్యాక్టరీ పెట్టి, ఆ ఫ్యాక్టరీ మామూలుగా ఏంది, ఇంతకుముందు ఆయన ఒక డాబా నడిపేవాడంట సురేంద్ర నాయుడు అనేటువంటి వ్యక్తి. ఆ డాబాను మెల్లగా తీసేసి దాంట్లోనే ఏర్పాట్లు చేసుకొని మిషనరీస్ అని తెచ్చుకొని స్పిరిట్ మూలంగా ఫస్ట్ వీటన్నింటికి ఏంది, ఈ మద్యం, ఈ కల్తీ మద్యం, నకిలీ మద్యం తయారు చేయడానికి మూలమైన ప్రోడక్ట్ స్పిరిట్. ఆ స్పిరిట్ తెచ్చుకోవడం, ఆ స్పిరిట్లో ఏ ఫ్లేవర్ కావాలంటే ఆ ఫ్లేవర్కి సంబంధించినటువంటి కలర్లు, వాసన వచ్చేటువంటి ఏంటి ఇంగ్రీడియంట్స్ కలపడం, తయారు చేయడం, లేబుల్స్ వేసుకోవడం, పేకియే మూతలు కూడా పేకియే వేసుకోవడం, బాటిల్స్ చూడడానికి పక్కా మన బ్రాండెడ్ ఏ విధంగా అయితే ఉంటాయో ఆ విధంగా ఉండేటువంటి మద్యాన్ని తయారు చేస్తూ, ఆ తయారు చేస్తున్నటువంటి కల్తీ మద్యాన్ని రాయలసీమలో ఉండేటువంటి అన్ని బెల్ట్ షాపులు కూడా సరఫరా చేస్తున్నారంట. ఒక తంబలపల్లె నియోజకవర్గంలోనే 500 బెల్ట్ షాపులు ఉన్నాయంట. ఈ విషయము పోలీసుల యొక్క విచారణలోనే బయటపడింది. ఈ కల్తీ మద్యానంతా సరఫరా చేసే సమయంలో పోలీసులు పట్టుకుంటారని, అధికారం మంది ఉంది కదని అధికారాన్ని అడ్డం పెట్టుకొని తంబలపల్లె నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ జయచంద్రారెడ్డి పిఏ రాజేష్ తన యొక్క వాహనంలో పెట్టుకొని అనంతపురము, కర్నూలు, అదే అనంతపురం అంటే అదే తర్వాత పక్కనున్న అనంతపురము, తర్వాత కర్నూలు, కడప జిల్లాలకు సరఫరా చేస్తూ పట్టుబడడం జరిగింది. ఆ పట్టుబడిన దాని విలువ దాదాపు 2 కోట్లకు పైనే ఉందని పోలీసులు ప్రాథమికంగా చెప్తున్నారు. అధికార పార్టీ వాళ్ళు కదా, ఒత్తిళ్ళు ఉంటాయి కదా, అంత ఈజీగా చెప్పరు కదా ఎంత అన్నది. కానీ 2 కోట్లు కాదు, అంతకంటే ఇంకా ఎక్కువ విలువ చేసేది. సరే, ఇప్పుడు పట్టుబడింది. ఈ 15 నెలల కాలంలో ఏం జరిగింది? ఈ 15 నెలల కాలంలో రాయలసీమతో పాటు రాష్ట్రంలో ఉండేటువంటి అన్ని బెల్ట్ షాపులు కూడా వీళ్ళు ఈ నకిలీ మద్యాన్ని చేరవేసినట్టుగా మనకు అర్థమవుతుంది. మరి ఇప్పుడు కిడ్నీలు పాడవ్వా, లివర్లు పాడవ్వా? ఇప్పుడు వరకు ఎంతమంది చనిపోయి ఉండాలి? మీరు గత ప్రభుత్వం మీద ఏ ఒక్కరో ఇద్దరో చనిపోయి ఉంటే దాన్ని 30,000 మంది అని ఎన్నికలకు ముందు ప్రచారం చేసుకున్నారు. కానీ ఈ మధ్య కాలంలో 2 రోజుల కిందటనే ఎన్సీఆర్బి రిపోర్ట్ ఇచ్చింది. 2022లో కానీ 23లో కానీ ఆంధ్రప్రదేశ్లో కల్తీ మద్యం సేవించి ఏ ఒక్కరు కూడా చనిపోలేదనేటువంటి విషయాన్ని. మరి ఇప్పుడు ఎట్లా చేద్దాం దీన్ని, ఎట్లా చెప్పాలి? సిగ్గుండాలి, సిగ్గుపడాలి, తల వంచుకోవాలి అని ఈనాడు వాడే చంద్రబాబు నాయుడు గారు ఉద్దేశించి రాసినటువంటి వ్యాఖ్యలను మనం కోట్ చేస్తూ చెప్తున్నాం. మాటలు చెప్పడం చాలా ఈజీ అండి, ఆచరణలో పని చేయడం అనేది చాలా కష్టంతో కూడుకున్నటువంటి పని. ఇదంతా ఒకవైపు అయితే సిగ్గు లేకుండా ఏమో పతివ్రతలైనట్టు ఎక్కడేగా తప్పులు జరగట్లేదు, నాణ్యమైన మద్యం ఇస్తున్నాం, తాగండి పీకల దాకా, తాగి ఊగండి, ఊగి ఆ మైకంలో ఏదేదో చేసేయండి, ఈ సమాజం ఎట్లన్నా పోనేయండి అని పెద్ద పెద్ద స్థాయిల్లో ఉండేటువంటి వ్యక్తులే చెప్తుంటే సిగ్గుపడక తలంచుకోక ఈనాడు చేసినటువంటి వ్యాఖ్యలు రాతలు తప్పేం లేదే. ఎన్ని అబద్ధాలండి, మీ ఇష్టం వచ్చినట్టు మీరు అబద్ధాలు ఆడతారా?
ఒకడు ఒక ఫ్యాక్టరీ పెట్టే స్థితికి వచ్చినాడంటే వాని వెనుకల్లో ఉన్నటువంటి నమ్మకం ఏంది? అధికారమే కదా. అధికారం ఎక్కడి నుంచి వచ్చింది? కూటమి నుంచే కదా. కూటమికి సంబంధించిన నేతృత్వం ఇస్తున్నటువంటి వ్యక్తులే కదా. జనరల్గా ఏడన్నా నాటుసారా అది ఇది కాంచేది ఎక్కడో చిన్న చిన్న డ్రమ్ములు ఎక్కడెక్కడ చూస్తూ ఉంటాం పోలీసులు వాటిని ధ్వంసం చేస్తున్నప్పుడు. ఒక ఫ్యాక్టరీ పెట్టడం ఏంది, వేలాది బాటిల్ అక్కడ ఉండడం ఏంది, వందలాది లీటర్లలో ఆల్రెడీ తయారైన కల్తీ మద్యం స్టోర్ ఉండడం ఏంది, ట్యాంకర్ల స్పిరిట్ అక్కడ ఉండడం ఏంది, దానికి సంబంధించిన ఇంగ్రీడియంట్స్ అక్కడ ఉండడం ఏంది, ఇవన్నీ కూడా ఆధారాలు. మన మీద నోటి మాటగా లేదు, కూటమి ప్రభుత్వం మీద కడుపు మంటతోనో లేదా ఇంకొక మంటతో చెప్తున్నటువంటి మాటలు కాదు. ఈనాడే వాళ్ళకు సంబంధించినటువంటి మీడియా, వాళ్ళకు సంబంధించిన ఆస్థాన మీడియా సంబంధించిన పేపరే ఈ అంశానంతా ప్రస్తావించింది. అయితే ఇక్కడ ఇంకొక చిన్న ట్విస్ట్ కూడా ఉంది. ఇంత పెద్ద ఒక రకంగా చెప్పాలంటే ఇది ఒక అవినీతే కదా. దీన్ని మాత్రం స్టేట్ పేపర్లో, స్టేట్ పేజీలో ఈనాడులో రాయలే, ఏదో ఆ జిల్లాకు సంబంధించినటువంటి ఒక పేజీలో రాయడం జరిగింది. ఇది కూడా ద్వంద్వనీతే. అదే గిన అధికారం లేకుండా వేరే వాళ్ళ అధికారంలో ఉంటే ఈ పాటికి నేషనల్, ఇంటర్నేషనల్ మీడియాలో కూడా వచ్చు. ఈ రాష్ట్రంలో ఏ సంఘటన జరిగినా కూడా క్షణాల్లో ట్వీట్ చేసేటువంటి మన మంత్రి, ముఖ్యమైన మంత్రి నారా లోకేష్ గారు దీని మీద సమాధానం చెప్పాలి, స్పందించాలి, ట్వీట్ చేయాలి. ఇది తప్పనైనా చెప్పాలి కనీసం. ఎవరు చేస్తున్నారు ఇదంతా? ఒక నియోజకవర్గ స్థాయి ఎమ్మెల్యేకి సంబంధించిన పిఏ ఆధ్వర్యంలో ఇదంతా పంపిణీ చేయబడుతుందంటే అతనికి ఎక్కడి నుంచి వచ్చింది ఆ ధైర్యము? ఎవరున్నారు దీని వెనకల్లా? ఈ రాష్ట్రంలో దాదాపు 75,000 నుంచి 90,000 బెల్ట్ షాపులు ఉన్నాయి. ఈ బెల్ట్ షాపులో ఏ రకమైనటువంటి మద్యం అమ్ముతున్నారో, ఏ రకమైనటువంటి మద్యం సరఫరా కాబడుతుందో ఎప్పుడన్నా ఆలోచించిండ్రా? అసలు బెల్ట్ షాపులు లేవని మీరు చెప్తారు. మరి పోలీసులే, మీ ప్రభుత్వంలో పనిచేస్తున్న పోలీసులే ఒక తంబలపల్లి నియోజకవర్గంలోనే 500 బెల్ట్ షాపులు ఉన్నాయని చెప్తున్నారు. ఈ మధ్య కాలంలో తిరువూరుకు సంబంధించిన కొలికపూడి శ్రీనివాసరావు గారు ఎమ్మెల్యే గారు కూడా ఆయన కాన్స్టిట్యున్సీలో కూడా చాలా బెల్ట్ షాపులు ఉన్నాయని చెప్తున్నారు. ఈ విధంగా మొత్తంగా రాష్ట్రం తీసుకుంటే 75,000 నుంచి 90,000 అనాధికారిక బెల్ట్ షాపులు ఉన్నాయి అంటున్నారు. ఇవన్నీ మీకు తెలియదా? ఖచ్చితంగా తెలుసు. అంటే మనం ఎట్లా అర్థం చేసుకోవాలి, ప్రజలు ఎట్లా అర్థం చేసుకోవాలి? మీరే ఉద్దేశపూర్వకంగానే బెల్ట్ షాపులు నడుపుతూ ప్రజల ఆరోగ్యాలను దెబ్బతీయడమే కాకుండా కల్తీ మద్యాన్ని మీరే ఉద్దేశపూర్వకంగా తయారు చేపిస్తూ ఈ సమాజాన్ని నాశనం చేయాలనేటువంటి ప్రయత్నంలో భాగంగా మీరు చేస్తున్నటువంటి ఒక పనిగా మనం అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. ఒకప్పుడు మీరు అధికారం లేనప్పుడు ఒక ప్రభుత్వంలో నిజం కాకపోయినా అధికారం కోసం అబద్ధాలు ఆడి అధికారంలోకి వచ్చినటువంటి వ్యక్తులు కనీసం ఇప్పుడు మీ ప్రభుత్వంలో ఇది జరగకుండా చూసుకోవాలి కదా. ఇది ఫస్ట్ టైం కాదు కదా.
ఈ 15 నెలల కాలంలో కల్తీ మద్యం తయారు చేయడం కానీ, కల్తీ మద్యం పట్టుబడడం కానీ, పంపిణీ చేయడం కానీ ఇది కొత్త ఏం కాదు, ఫస్ట్ ఏం కాదు కదా. కర్నూలు జిల్లాలో హైవేలో ఒక మెయిన్ రెస్టారెంట్లోనే, 5 స్టార్ హోటల్ లాంటి దాంట్లోనే బ్రాండెడ్ బాటిల్లో చీప్ లిక్కర్ అమ్ముతుంటే ఆ అంశం బయటకు వచ్చింది. అప్పుడు ఏమైనా చర్యలు తీసుకున్నారా? ఆ తర్వాత మన రాష్ట్ర సరిహద్దులు పక్కన ఉన్నటువంటి రాష్ట్రంలో ఇక్కడి నుంచి గుంటూరు, కృష్ణా జిల్లా సంబంధించిన తెలుగుదేశం నాయకులు అక్కడ పోయి అక్కడ కూడా మన ఆ రెడ్డే ఉన్నాడు కదా అధికారంలో అని, మనవాడే, మన తానులో ముక్కే కదా, మనకు ఎటువంటి ఇబ్బందులు ఉండవు అనేటువంటి ఉద్దేశంతో అక్కడ తయారు కాబడినటువంటి మద్యం, అదే కల్తీ మద్యం ఆంధ్రప్రదేశ్కి పంపిణీ చేసిండ్రు కదా, అప్పుడేం చర్యలు తీసుకున్నారు? అదేవిధంగా రాజమండ్రిలో కూడా ఈ సంఘటన జరిగింది కదా, విశాఖపట్నంలో కూడా జరిగింది కదా, ఇలాగ అనేక సందర్భాలు జరుగుతుండేవి కదా, ఏం చర్యలు తీసుకుంటున్నారు? మళ్ళా ప్రభుత్వం మీద అసత్య ఆరోపణలు చేస్తే ఊరుకోము, బురద జల్లితే ఊరుకోము, కఠినమైన చర్యలు ఉంటాయి, కఠినమైన చర్యలు తేబోతున్నామంటున్నారు. తెచ్చుకోండి, ఈనాడు మీద చర్యలు తీసుకోండి మీరు, మీకు చేత అయితే. ఇప్పుడు మేము చెప్తున్నది వాస్తవంగా చెప్పాలంటే మేమేం ఆ మొలకల చెరువు ఊర్లేకేం పోలే, తంబలపల్లి కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి ఆ ఊరి దగ్గరికి. ఈనాడులో వచ్చినటువంటి పేపర్లో, ఈనాడు ఛానల్లో వచ్చినటువంటి కథలు కథనాల ఆధారంగా చేస్తున్నటువంటి వీడియోనే కదా. మరి ఈరోజు ఈనాడు చేసేది మీ మీద అసత్య ఆరోపణలను మీరు గిన భావిస్తే దాని మీద చర్యలు తీసుకోండి. లేదు నిజమైతే ఆ చేస్తున్న వ్యక్తుల మీద చర్యలు తీసుకోవడమే కాకుండా వాళ్ళ వెనుకల్లో ఉన్నటువంటి వ్యక్తులు ఎవరో కూడా బయట పెట్టండి, అన్ని విషయాలు తెలిసిపోతాయి కదా. ఈ 15 నెలల కాలంలో ఈ కల్తీ మద్యం వల్ల ఈ రాష్ట్రంలో ఎంతమంది చనిపోయినారు అనేటువంటి విషయం కూడా బయటపడాలి కదా. ఎందుకంటే మొన్న వచ్చినటువంటి ఎన్సీఆర్బీ రిపోర్టు 2023 వరకు సంబంధించిందే, 24, 25లో ఏం జరిగిందో కూడా తెలియాలి కదా మనకు. అందుకే పెద్దలు అంటారు, చెప్పేటివి శ్రీరంగ నీతులు, చేసేది అవి అని. చూసుకోండి ఒక పారి. మరి మీరు మాత్రం తప్పులు చేస్తారు, మీరు మాత్రం అవినీతి చేస్తారు, మీ ఇష్టం వచ్చినట్టు మీరు వ్యవహరిస్తారు. ఎవరైనా మాట్లాడితే ప్రభుత్వం మీద బురద జల్లుతున్నారు, మీ తాట తీస్తామంటున్నారు. తీయండి తాట, కోర్టులు ఉన్నాయి కదా.